హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవీన్ మాట్లాడుతున్నా. అయితే ఈరోజు విషయం ఏంటంటే, నేను ఉరాల పొంటి గడ్డి కట్ చేసే మిషన్ నా దగ్గర ఉన్నది కానీ మీ అందరు తెలుసు. అయితే గీడ కట్ చేయనీకి అని చెప్పేసి ఇటు ఒక దగ్గరకు వచ్చిన. అయితే ఈడ తొవ్వంటి పోయేటప్పుడు ఒక దగ్గర ఇట్లా చూసిన. ఇగో చూడండి ఫ్రెండ్స్. అయితే నేను దీన్ని వీడియో ద్వారా మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఫర్టిలైజర్ షాప్లో పనిచేసేటోళ్ళు ఎవరైనా లేకపోతే ఓనర్లు అయినా రైతులు మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీ నమ్మకంతో మా పంట మంచిగా పండిద్దామని చెప్పేసి ఏదో పంట పురుగు మందులు తీసుకొద్దామని మీ దగ్గరికి వచ్చిర్రు. మీరు ఇచ్చే మందులు మాకు అవి ఎట్లా పనిచేస్తాయో ఏం తెలియదు. మీకు తెలిస్తే మంచిగా చెప్పండి, లేకపోతే లేదు. చూడండి, ఇప్పుడు ఆయన కష్టపడ్డ పంట మొత్తం ఆ మందుకు రిజల్ట్ ఇట్లుంది. రైతులను దయచేసి మోసం చేయొద్దని చెప్పేసి నేను ప్రతి ఒక్క ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి కోరుతున్నాను.